మీకు చాలా కాలంగా పొత్తికడుపులో నొప్పి అనిపిస్తుందా? పీరియడ్స్ పెయిన్ఫుల్ గా ఉంటున్నాయా? భార్యాభర్తలు కలుస్తున్నప్పుడు నొప్పిగా అనిపిస్తుందా? ఎంతో కాలంగా ట్రై చేస్తున్నా పిల్లలు కలగటం లేదా? అయితే నెగ్లెక్ట్ చేయకండి, అది endometriosis అవ్వచ్చు. సాధారణంగా మన గర్భాశయం లోపల ఎండోమెట్రియల్ క్యావిటీ యొక్క గోడలకి ఎండోమెట్రియం అనే లైనింగ్ ఉంటుంది. ఇది ఒక కణజాలం అన్నమాట. అండ్ హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ ఈ ఎండోమెట్రియల్ లైనింగ్ అనేది ఎవ్రీ మంత్ నెలసరితో పాటు బయటికి షెడ్ అవుతుంది. సో ఈ endometriosis అనే కండిషన్ లో ఏమవుతుంది అంటే, సాధారణంగా మన గర్భాశయం లోపల మాత్రమే ఉండాల్సిన ఎండోమెట్రియల్ టిష్యూ అనేది గర్భాశయం బయట ఇతర లొకేషన్స్ లో కూడా చిన్న చిన్న బుడిపల్లాగానో లేదా ముద్దల్లాగానో కనబడుతుందన్నమాట. అది పొత్తి కడుపులో ఉన్న అవయవాల్లో కావచ్చు, ప్రైవేట్ పార్ట్స్ లో కావచ్చు, ఉదర భాగంలో కావచ్చు, చెస్ట్ లో ఉన్న ఆర్గాన్స్ లో కావచ్చు, ఫేస్ లో, బ్రెయిన్ లో, స్కిన్ కింద ఉన్న సబ్క్యూటేనియస్ టిష్యూస్ లో, అంటే ప్రాక్టికలీ బాడీలో ఎక్కడ పడితే అక్కడ ఈ endometriosis అనే కండిషన్ డెవలప్ అవ్వచ్చు అన్నమాట. కానీ ముఖ్యంగా అయితే అండాశయాల్లోనూ and other pelvic structures like
గర్భాశయానికి మలద్వారానికి మధ్యలో ఉన్న రెక్టోయూట్రైన్ పౌచ్లోను,
యుట్రస్ ని వెనకాలన్న సేక్రల్ బోన్ తో కనెక్ట్ చేస్తూ దాన్ని పక్కకి వాలిపోకుండా గట్టిగా పట్టుకుని ఉంచే యూట్రోసేక్రల్ లిగమెంట్స్ లోను and posterior uterine wall surface. ఇంకా స్పెసిఫిక్ గా చెప్పాలి అంటే uterine body and cervical junction లో ఉన్న టారస్ యుటెరినస్ అనే అనటామికల్ ల్యాండ్ మార్క్ ని కూడా స్కానింగ్ సమయంలో endometriosis అనే కండిషన్ కి మనం అసెస్ చేస్తామన్నమాట. ఈ ఎక్టాపిక్ ఎండోమెట్రియల్ టిష్యూకి ఒక కీ ఫీచర్ ఉందన్నమాట. అదేంటి అంటే it has a tendency to trigger inflammation, అంటే వాపు. అలాగే ఎక్కడైతే ఇది ఉంటుందో అందులో కూడా నెలసరి సమయంలో రక్తస్రావం అవుతుందన్నమాట. అందుకే ఈ పేషెంట్స్ కి పీరియడ్స్ చాలా పెయిన్ఫుల్ గా ఉంటాయి when it involves pelvic structures. అంతేకాదు, ఇది దీర్ఘకాలంగా ఇన్ఫ్లమేషన్ ని కలగజేయడం వల్ల బాడీలోకి నీరు చేరి తద్వారా పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ లాంటి ఇన్ఫెక్షన్స్ కి దారి తీయడం, కాన్సిక్వెంట్లీ పేషెంట్స్ ని నెలసరితో సంబంధం లేకుండా నిత్యం ఎంతో కొంత నొప్పిని ఫీల్ అయ్యేలా చేస్తుందన్నమాట.
ఆబ్వియస్లీ ఈ ఇన్ఫ్లమేషన్ అనేది చివరికి మానాల్సిందే, అంటే హీల్ అవ్వాల్సిందే. ఎన్నిసార్లు టిష్యూ ఇన్ఫ్లేమ్ అయితే అన్నిసార్లు హీల్ అవ్వాలి. సో ఎప్పుడైతే ఇలా ఎక్కడ పడితే అక్కడ డెవలప్ అయిన ఎండోమెట్రియల్ టిష్యూ ఇన్ఫ్లేమ్ అయిన ప్రతిసారి కూడా హీల్ అవుతూ వస్తుందో, ఆ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్న ఏరియా వరకు కూడా కొబ్బరి పీచులాగా చివరికి బిరుసైన ఫైబ్రాటిక్ స్కార్ టిష్యూ లాగా డెవలప్ అయిపోతుంది అన్నమాట.